మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలను కార్పోరేట్ పాఠశాలలుగా తీర్చిదిద్దడం కొరకు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తన సొంత ఖర్చులతో పేద విద్యార్థుల కొరకు మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు సరైన వసతులు లేక రోజురోజుకు విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గుతూ ప్రభుత్వ బడులు మూతపడుతుండడంతో పాటు పేద విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నారని తెలుసుకొని పేద విద్యార్థుల కొరకు తన మాతృమూర్తి కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా సహాయ సహకారాలు అందిస్తున్నారు. మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలను కార్పోరేట్ పాఠశాలలుగా తీర్చిదిద్దడం కొరకు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తన సొంత ఖర్చులతో పేద విద్యార్థుల కొరకు మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు సరైన వసతులు లేక రోజు రోజుకు విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గుతూ ప్రభుత్వ బడులు మూతపడిపోవడంతో పాటు పేద విద్యార్థుల విద్యకు దూరమవుతున్నారని తెలుసుకుని పేద విద్యార్థుల కొరకు తన మాతృమూర్తి కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ప్రభుత్వ బడుల్లో చదివే విద్యార్థుల కొరకు ఒకవైపు ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు నగదు రూపంలో ప్రోత్సాహకాలు అందిస్తూనే మరోవైపు ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు అవసరమైన సదుపాయాలను కల్పిస్తున్నారు. అందులో భాగంగానే మునుగోడు మండల పరిధిలోని పలివేల గ్రామంలో గల ప్రభుత్వ పాఠశాలకు ఇటీవల మార్నింగ్ వాక్ వెళ్లిన సందర్భంలో పాఠశాలలో విద్యార్థులు కూర్చోవడానికి బెంచీలు లేవని తెలపడంతో వెంటనే స్పందించిన ఆయన విద్యార్థుల సౌకర్యార్థం ఏడు లక్షల రూపాయలు ఖర్చు చేసి నూతన బెంచీలను తయారు చేయించి పాఠశాలకు అందించారు. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేద విద్యార్థులపైన చూపిస్తున్న ప్రేమకు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు కృతజ్ఞతలు తెలిపారు.
ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి సార్, మొన్న పోయిన వారమే మా పాఠశాలకు వచ్చాడు. మరి పలివెల ఉన్నత పాఠశాల ఐదు వందల యాభై మూడు మార్కులతో ప్రభుత్వ పాఠశాలలో చదివేటటువంటి విద్యార్థుల్లో మా విద్యార్థిని ఫస్ట్ ఐదు వందల యాభై మూడు మార్కులు ఇక్కడికి రావడం జరిగింది. సార్ మా పాఠశాలకు వచ్చినప్పుడు చెప్పినాం, సార్ మా పాఠశాల విద్యార్థిని ఇట్లా ఐదు వందల యాభై మూడు మార్కులు వచ్చినాయి సార్, మండలంలో ఫస్ట్ వచ్చింది సార్ అంటే ఏం లేదా అందరికి సన్మానం చేస్తా నేను, ఒక ప్రోగ్రాం పెడతామని చెప్పిండు. అది తక్కువ కాలంలోనే ఈ ప్రోగ్రాంను వారు ఇనిషియేట్ చేసుకొని ఈ మునుగోడు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక విద్యా వ్యవస్థను, ప్రభుత్వ విద్యా వ్యవస్థను పటిష్టం చేయడం కోసం ఈరోజు బ్రతుకుతున్నటువంటి బ్రతుకుతున్నటువంటి ప్రభుత్వ పాఠశాలను బ్రతికించుకోవడం కోసం ఈ రాష్ట్రంలో ఒక చరిత్రను సృష్టించినటువంటి రాజగోపాల్ రెడ్డి గారికి మునుగోడు మండల ఉపాధ్యాయ వర్గం తరఫున ధన్యవాదాలు, అభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది మామూలు విషయం కాదు. ఒక విద్యా వ్యవస్థ కోసం.
మీ అందరిని అడుగుతున్నా, నేను మీకోసం ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తా. మీకు ఏ కావాల ఏది కావాలన్నా ప్రభుత్వం నుంచి, నా తరపు నుంచి, మా ఫౌండేషన్ తరపు నుంచి మేము సపోర్ట్ చేస్తాం. కానీ ప్రభుత్వ బడులలో ఉన్న సంఖ్య పెరగాలి, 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 పెరగాలి. డెబ్బై మంది ఉంటారు, స్కూల్ నడపమంటారు, ఎట్లా నడుస్తుంది? మౌలిక వసతులు కల్పించాలన్నా, మంచి బోధించే ఉపాధ్యాయులు రావాలన్నా స్కూల్లో స్ట్రెంత్ ఉంటే చేయొచ్చు. ఇప్పుడు ఎట్లయిందంటే చికెన్ అండ్ ఎగ్ లాగా అయిపోయింది, కోడి ముందా గుడ్డి ముందా అన్నట్టు. మీరు ఫస్ట్ అవన్నీ చేయండి సార్, వాళ్ళు వస్తారని వాళ్ళు అంటారు. అంటే మీరు మంచిగా మౌలిక వసతులు, క్లాస్ రూమ్స్, మంచి school building, compound wall, ground, labs, toilets, అన్ని రకాల వసతులు కల్పిస్తే తప్పకుండా ప్రభుత్వ బడులల్లో సంఖ్య పెరుగుతుందని అంటారు. అందుకనే ఈ మధ్యకాలంలో దాని దాని గురించి కూడా గురించి కూడా పెద్ద ఎత్తున మేము రివ్యూ మీటింగ్ చేసినాం. ఏది ఏమైనా మునుగోడు నియోజకవర్గంలో గవర్నమెంట్ స్కూల్లో స్ట్రెంత్ పెంచేందుకు ఏ ఏ కార్యక్రమం చేయాలనో, డెవలప్మెంట్ విషయంలో ముఖ్యంగా.
చూపించట్లేదు. ప్రతి ఒక్కరూ ప్రైవేట్ స్కూల్స్కి పంపిస్తున్నారు. పిల్లలందరూ ప్రభుత్వ స్కూల్స్ని ఈరోజు మనం ఎంకరేజ్ చేయాలి అంటే తప్పకుండా మనందరము ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎంకరేజ్ చేసి వాళ్ళందరికీ మంచి విద్యను వాళ్ళకు ఆర్థికంగా సహాయం చేసినట్లయితే తప్పకుండా ప్రభుత్వ స్కూల్స్ అన్నీ కూడా ఇంకా ముందుకు పోయి ఇంకా చాలా బాగా అభివృద్ధి చెందుతాయని రాజగోపాల్ రెడ్డి గారు ఒక మంచి సంకల్పంతో ఈరోజు ఈ ప్రా ఈ ప్రోగ్రాం అనేది నిర్వహించినారు. చెప్పాలంటే మనందరం కూడా ప్రతి మండలానికి కూడా ఇప్పుడు ఎంతోమంది పిల్లలు టెన్త్ వరకు చదివి, అంటే మనకు స సరైన దగ్గరలో స్కూల్స్ లేక ఎంతోమంది కొంతవరకే చదివించి దూరం పంపించలేక తల్లిదండ్రులు చాలా వరకు వాళ్ళ చదువులు ఆర్పించేస్తున్నారు. ఎంతోమంది చదువు లేక, కాలేజెస్ లేక, junior colleges, degree colleges, polytechnic colleges ఇలాంటివన్నీ కూడా ప్రతి మండలానికి మనము స్థాపించుకున్నట్టయితే ముందు ముందు ఎవరు కూడా ఇటువంటి ఇబ్బందికి నోచుకోకుండా ప్రతి ఒక్కరూ మంచిగా చదువుకొని స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అందరికీ కూడా ఉద్యోగాలు అన్నీ అందుబాటులో ఉండాలని చెప్పి కూడా రాజగోపాల్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారు. ప్రతి మండలానికి కూడా జూనియర్ కాలేజెస్, డిగ్రీ కాలేజెస్ ఇలాంటివన్నీ స్థాపించుకొని మనందరం ముందుకు పోవాలని చెప్పి తను ఎన్నో రోజులుగా చాలా చెప్పాలంటే రాజగోపాల్ రెడ్డి గారు ఈ.